జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. ఈరోజు మనం ఈ వీడియోలో ఉపనయన ముహూర్తమును గురించి నేర్చుకుందాం. అయితే ఈ మనము ఈ ముహూర్త సిరీస్ అంతా కూడా నేర్చుకుంటూ ఉన్నాం కదా, ఒకదాని తర్వాత ఒకటి. అంటే జాతకర్మ, నామకరణము, అన్నప్రాసన, చౌలము, ఇలా అన్నీ కూడా నేర్చుకుంటూ ఉన్నాము. దానిలో భాగంగా ఈరోజు ఉపనయన ముహూర్తమును ఏ విధముగా పెట్టాలి, ప్రధానముగా ఉపనయన ముహూర్తమునకు చూడవలసినటువంటి విషయములు ఏమిటి అని చెప్పేసి మనం కనుక తీసుకున్నట్లయితే, ఇక్కడ చూడండి, మనకి ఈ ఉపనయన ముహూర్తం పెట్టేటప్పుడు బ్రాహ్మణులంటే వదిలేసేయండి, వైశ్యాస్ కానివ్వండి, క్షత్రియులు కానివ్వండి, సహజంగా వివాహ సమయంలో ఏదో ఒక ముహూర్తమునకు ఉపనయన కార్యక్రమమును ఆచరిస్తూ ఉన్నారు. అలా ఏదో ఒక ముహూర్తమునకుగా కాకుండా ఉపనయనము అంటే మరొక జన్మ లాంటిదండి. మాతృమూర్తికి సంతానము అంటే ఒక బిడ్డను కనడము ఏ విధంగా మరొక జన్మ అంటారో, అలాగే ఉపనయన కార్యక్రమము కూడా మరొక జన్మ లాంటిది. అటువంటి ఎంత గొప్పదైనటువంటి యొక్క ఉపనయన కార్యక్రమాన్ని ముహూర్తము పెట్టేటప్పుడు మంచి ముహూర్తముగా ఉండాలి. ఇక్కడ మంచి అంటే ఏమిటి? శాస్త్రములో చెప్పిన విధముగా శుభతిథి వార నక్షత్రములు, అలాగే దానికి సంబంధించి చూద్దాం. ముందుగా శాస్త్రములో శ్లోకం ఏం చెప్తున్నారో చూద్దాం. ఓం విప్రాతేర్గర్భతోబ్దేష్ట శిబర విమితే జన్మతో వావ్రతం స్యాత్ దత్రానిష్టేపి నిష్టేపి జీవే నిమిర విమధో కార్యమబ్దస్య దార్ద్యాత్ స్వాబ్దాదూర్ధ్వం క్రమా స్యాత్ ద్విగుణి దశరథో నింద్యబబ్ధక్రమేణ పంచాష్టాగ్నాబ్దతో వాప్రవఠవరుచిత శస్తమేషాంతిదాహుః. ఒకటేంటంటే మీరు ఉపనయనము చెయ్యవలయను అంటే ఇది బ్రాహ్మలు కానివ్వండి, క్షత్రియులు కానివ్వండి, వైశ్యులు ప్రధానంగా వీరు చేసుకుంటారు కాబట్టి సో వీళ్ళకి ఉపనయన కార్యక్రమమును ప్రధానముగా చెప్పే విషయం ఒకటే.
సో
బ్రాహ్మణులకు గర్భాదష్టమేది ఉపనయనం అంటారు. అంటే మాతృమూర్తి గర్భం దాల్చిన తర్వాత ఎనిమిదవ సంవత్సరములో ఉపనయన కార్యక్రమాన్ని ఆచరించవలయను. అలాగే లేదు అంటే ఏడు సంవత్సరాల మూడు నెలలు కదా, లేదు అనుకుంటే ఎనిమిదవ సంవత్సరములో ఉపనయన కార్యక్రమమును బ్రాహ్మణులకు ఆచరింపవలయను. అలాగే క్షత్రియులకైతే పదకొండవ సంవత్సరములో ఆచరింపవలయను. వైశ్యులకు మాత్రము పన్నెండవ సంవత్సరములో ఈ ఉపనయన కార్యక్రమాన్ని చేయవలయను అని చెప్పేసి మనకి ఈ యొక్క శ్లోకములో చాలా క్లియర్గా చెప్తున్నారు శాస్త్రంలో. అయితే మీరు గమనించండి, వాస్తవానికి ఉపనయనానికి చాలా రూల్స్ ఉన్నాయి. శాస్త్రంలో కూడా అనేక శ్లోకాలు ఉన్నాయి, అనేక విషయాల్ని మనము పరిగణనలోకి తీసుకోవాలి. కాకపోతే ఋషి ప్రధానంగా చెప్పే విషయం ఏంటంటే వయస్సును ప్రధానంగా చెప్తున్నారండి. బ్రాహ్మణులకైతే ఖచ్చితముగా ఈ ఎనిమిదవ సంవత్సరంలో చేయాలి, అలాగే క్షత్రియులకైతే పదకొండవ సంవత్సరంలో చేయాలి, అలాగే వైశ్యులకైతే పన్నెండవ సంవత్సరంలో చేయాలి. ఒకవేళ ఏదైనా పరిస్థితుల ప్రభావం చేత మీరు వయస్సులలో గనక ఉపనయన కార్యక్రమాన్ని చేయలేకపోతే ద్విగుణీకృత అన్నారు. ఇక్కడ చూడండి, ద్విగుణిత శరదో అన్నారు. అంటే ద్విగుణీకృతం అంటే డబల్ చేయడం. సో ఎనిమిదవ సంవత్సరంలో బ్రాహ్మణులకు కుదరకపోతే పదహారవ సంవత్సరములో ఆచరింపవచ్చును. అలాగే క్షత్రియులకి ఇరవై రెండవ సంవత్సరంలో కూడా, ఇది పదకొండవ సంవత్సరంలో కుదరకపోతే ఇరవై రెండవ సంవత్సరంలో ఆచరించుకోవచ్చును. అలాగే వైశ్యులకు పన్నెండవ సంవత్సరంలో చేయాలి. వాస్తవానికి పన్నెండులో కుదరకపోతే ఇరవై నాలుగవ సంవత్సరంలో ఉపనయన కార్యక్రమమును ఆచరించవచ్చును. దీనికి ఇంకా కూడా ఇది ఒక్కటే కాదుండి, ఈ యొక్క ఋషి మనకి వయస్సుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే, ఒకవేళ ఈ వయసులో గనక రవి భగవానుడు మీనంలో గనక చైత్రమాసంలో ఉన్నట్లయితే అప్పుడు కూడా చేసుకోవచ్చు అంటున్నారు. అంటే ఏమిటి, మీనంలో రవి భగవానుడు చైత్రమాసంలో గనక ఉన్నట్లయితే అది శూన్యమాసము. అటువంటి మాసంలో కూడా ఉపనయనాన్ని చేసుకోవచ్చు. ఎప్పుడు? ఈ వయసులో గనక మీరు ఉపనయనం చేసినట్లయితే. అలాగే ప్రధానంగా మనకి ఉపనయనానికి అష్టమ శుద్ధి ఉండాలి కదా, అంటే అష్టమంలో ఏ విధమైనటువంటి పాపగ్రహములు ఉండకూడదు. కానీ ఈ వయసులో మీరు చేసినట్లయితే అష్టమ శుద్ధి లేకపోయినా పర్వాలేదు. అలాగే ఈ విధంగా ముహూర్త బలము సరిగా లేకపోయినా సరే వయస్సుని ప్రధానంగా చెప్తున్నారు ఇక్కడ. సో ఒకవేళ మీకు ఇలా కుదరలేదు, సో ఆల్టర్నేటివ్గా కనుక మనం తీసుకున్నట్లయితే ఒకటి అష్టమ శుద్ధి ఉండాలి ఉపనయనానికి. ప్రధానముగా అయితే ఉత్తరాయణ కాలము అనేది చాలా ప్రధానము. మరలా వైశ్యులకేమో శరదృతువు అంటున్నారు, ఇట్లా రకరకాలుగా చెప్తున్నారు. వసంత ఋతువు అంటే చైత్రమాసము కానివ్వండి, ఈ మాఘమాసం కానివ్వండి, ఇట్లా ఉత్తరాయణ కాలము అనేది చాలా శ్రేష్టము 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 ఉపనయన కాలమునకు. అలాగే తర్వాత వారముల ప్రకారం కనుక తీసుకున్నట్లయితే బుధవారము, గురువారము, శుక్రవారము ఈ మూడు వారములు కూడా ఉపనయనానికి చాలా శుభము. అలాగే మధ్యమ ఫలితాలు ఇచ్చేటటువంటి వారములు కనుక తీసుకుంటే, అంటే ఈ మూడు వారములలో ముహూర్తము లేదు అనుకోండి, ఆదివారమైనా చేసుకోవచ్చు, సోమవారమైనా చేసుకోవచ్చు, ఆల్టర్నేటివ్. అంతేగాని ప్రధానముగా అయితే ఈ మూడు వారాలే చేసుకోవలయను. అలాగే పనికి రానివి నింద్యములుగా చెప్పినటువంటి వారములు ఏమిటి? శనివారము అలాగే మంగళవారము. కొంతమంది శనివారం పూట కూడా ఉపనయన ముహూర్తం పెడుతున్నారు. ఇది చాలా పెద్ద దోషము, శనివారం పూట చేయకూడదు అని చెప్పేసి మనకి శాస్త్రంలో చాలా క్లియర్గా ఉంది. అలాగే ఇక్కడ నేను పనికి వచ్చే కాకుండా నిషేధ నక్షత్రములు అని రాశాను. అంటే ఈ నక్షత్రములలో ఉపనయన కార్యక్రమమును ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఒకటి భరణి, జ్యేష్ఠ, కృతిక, మూల, ఆరుద్ర, పుబ్బ లేదంటే పూర్వ ఫల్గుని, అలాగే ఆశ్లేష, పూర్వాషాఢ, పూర్వభద్ర. సో ఈ నక్షత్రములలో ఉపనయన కార్యక్రమాన్ని ఆచరించకూడదు. సో ఒకటి ఉపనయనము చేయాలి అంటే ఉత్తరాయణ కాలం ఉండాలి. ఉత్తరాయణం అంటే మనకు తెలుసు కదా, జనవరి మాసంలో సంక్రాంతి తర్వాత వచ్చేటటువంటి యొక్క మాఘము కానివ్వండి, పాల్గొనం కానివ్వండి, ఇటువంటి మాసములలో ఆచరింపవలయను. అలాగే తిథి ప్రకారం కనుక తీసుకున్నట్లయితే అనధ్యయ దినములలో కూడా ఉపనయన కార్యక్రమమును ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అష్టమి అటు శుక్లపక్షంలో కానివ్వండి, కృష్ణపక్షంలో కానివ్వండి, రెండు అష్టములు విడిచిపెట్టాలి. అలాగే రెండు చతుర్దశి తిథులు కూడా విడిచిపెట్టాలి. అలాగే పౌర్ణమి, అమావాస్య, ఇట్లా అనధ్యాయ దినములు ఏవైతే ఉంటాయో అటువంటి తిథులలో కూడా ఈ ఉపనయన ముహూర్తమును పెట్టకూడదు. అలాగే శుక్లపక్షములో కూడా పంచమి తర్వాతనే ముహూర్తం పెట్టాలి అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్తున్నారు. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. సో ప్రధానంగా అయితే మాత్రం ఉపనయన ముహూర్తం పెట్టాలంటే వయస్సు ప్రధానం. బ్రాహ్మణులకైతే ఎనిమిదవ సంవత్సరము, క్షత్రియులకైతే పదకొండవ సంవత్సరము, ఆల్టర్నేటివ్ అనమాట ఇక్కడ పక్కన రాసింది. అలాగే వైశ్యులకైతే పన్నెండవ సంవత్సరంలో ఉపనయన కార్యక్రమాన్ని ఆచరింపవలయను. సో ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటా. సో దీని రిలేటెడ్గా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, దానికి సంబంధించినటువంటి వీడియో చేసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.